Welcome to Aishwarya online academy. భవిష్యత్తులో అధిక కరువు వచ్చిన, వాతావరణ మార్పులు సంభవించి ఉష్ణోగ్రత పెరిగినా తగ్గినా, లేదా లానినో అనగా అధిక వర్షాలు వచ్చినా, ఎల్నినో అనగా వర్షాభావం అంటే కరువు వచ్చినా, భూమి ఉష్ణోగ్రతలు పెరిగినా తగ్గినా రైతులకు ఇక ఇబ్బంది ఉండదేమో. రైతులు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి చాలా వరకు తగ్గిపోతుంది. అంటే ఇది ప్రభుత్వ పథకం కాదు, శాస్త్రవేత్తల కృషి. ఈ దిశగా శాస్త్రవేత్తలు సరికొత్త పరిశోధన చేసి విజయవంతమయ్యారు. అదేంటిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మార్కంషియా పాలిమార్ఫా అనే మొక్క పైన శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. ఈ మొక్క చాలా పురాతనమైనటువంటి మొక్క. మనం వర్షాకాలం లోపల ఒక పాకర పట్టినటువంటి మొక్కలాగా ఒక లివర్ ఆకారంలో అంటే కాలేయం ఆకారం లోపల బండలం పైన మనకు చాలాసార్లు కనిపిస్తుంది ఈ మార్కంషియా పాలిమార్ఫా అనే మొక్క. ఇప్పుడు మనం పేపర్ క్లిప్లో కూడా చూడవచ్చు. ముఖ్యంగా ఈ మొక్కల్లో శాస్త్రవేత్తలు చేసింది ఏంటంటే, ఈ మొక్కలో డెల్లా ప్రోటీన్ అనేటటువంటి ఒక ప్రోటీన్ ఉంటుంది. ఈ డెల్లా ప్రోటీన్ ఏం చేస్తుందంటే కణ విభజన రేటును తగ్గిస్తుంది. అంటే కణ విభజన అంటే కణాల సంఖ్య పెరగడం. కణాల సంఖ్య పెరిగితే ఏమవుతుంది? చిన్నది పెద్దగా అవుతుంది. అంటే ఒక చిన్న అవయవం అయినా సరే, లేదంటే ఒక చిన్న మొక్క పెద్ద మొక్కగా మారడం ఎలా మారిందంటే కణ విభజన. చిన్న పిల్లాడు పెద్ద పిల్లగాడుగా పెద్దవాడుగా కావడం కణ విభజన ఫలితమే. ఈ డెల్లా ప్రోటీన్ను వీళ్ళు ఆ మొక్క నుంచి వేరు చేశారు. ఏం చేస్తుంది ఈ డెల్లా ప్రోటీన్ అంటే కణ విభజనను నియంత్రిస్తుంది. అంటే ఆ మొక్క లోపల ప్రతికూల పరిస్థితులు అంటే ఆ మొక్కకు అనుకూల పరిస్థితులు లేనప్పుడు ఈ డెల్లా ప్రోటీన్ పెరుగుదలను నిరోధించి దాన్ని మరుగుజ్జుతనం అంటే కణ విభజన జరగకుండా నిరోధిస్తుంది. తద్వారా దిగుబడిని పెంచుతుంది. మన శాస్త్రవేత్తలు ఏం చేశారంటే సాధారణమైనటువంటి మొక్కల్లో ఈ డెల్లా ప్రోటీన్ను గుర్తించడం జరిగింది. ఈ డెల్లా ప్రోటీన్ పెరుగుదలను నిరోధిస్తుంది, తద్వారా అధిక దిగుబడినిచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ డెల్లా ప్రోటీన్ను వేరు చేసి సాధారణ మొక్కల్లో ప్రవేశపెట్టినప్పుడు ఆ సాధారణ మొక్కలు కూడా అధిక దిగుబడిని ఇస్తున్నాయి.
అప్పుడు మనకు అధిక దిగుబడినిచ్చేటటువంటి వంగడాలు సిద్ధమవుతాయి. హరిత విప్లవం తొలినాళ్లలో భాగంగా పొట్టి రకాల వంగడాల లోపల ఈ డెల్లా ప్రోటీన్ అనేటటువంటిది నిష్క్రియాత్మకంగా ఉండడం వల్లనే పంటల దిగుబడి పెరిగినట్టు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంటే మనకు 1960, 62 ఆ సంవత్సరాల మధ్య లోపల ఎంఎస్ స్వామినాథన్ గారు, భారతదేశ హరిత విప్లవ పితామహుడు, మొక్కజొన్న, ముఖ్యంగా గోధుమ రకాలను సృష్టించి ఆ సృష్టించిన గోధుమ రకాల్లో కూడా ఈ డెల్లా ప్రోటీన్ అనేటటువంటి నిష్క్రియాత్మకంగా ఉంది. అంటే ఇది ఒక్కటి కణ విభజనను ప్రేరేపించకుండా ఉంటుంది. ఈ డెల్లా ప్రోటీన్ అనేటటువంటిది నిష్క్రియాత్మకంగా మార్చినట్లయితే ప్రస్తుతం ఉన్న వంగడాల్లో కూడా దిగుబడి అనేటటువంటిది చాలా పెరుగుతుంది. ఒకవేళ అధిక ఉష్ణోగ్రత ఉన్నా, తక్కువ ఉష్ణోగ్రత ఉన్నా, వర్షాలు ఎక్కువ వచ్చినా, వాతావరణ మార్పులు జరిగినా ఈ డెల్లా ప్రోటీన్ను నిష్క్రియాత్మకంగా చేసినప్పుడు మనకు దిగుబడి అనేటటువంటి అధికంగా వస్తుంది. అధిక దిగుబడినిచ్చేటటువంటి విత్తనాలను మనం పొందుతాం. అధిక దిగుబడినిచ్చేటటువంటి పంటలను మనం డిజైన్ చేసుకోగలుగుతాం.